Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో ఒకవేళ మనకి ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించినటువంటి క్లాసెస్ దీనిలో అయితే యాడ్ చేయబడతాయి. తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్కి అయితే అందిస్తున్నాం. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కావచ్చు, తెలుగు మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో దీనిపైన మనం ప్రీవియస్ గ్రూప్ టూ కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. దీనిలో మీకు విత్ టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. మనం డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా టెస్ట్ కూడా దీనిలో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మనం మంత్ వైజ్గా టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. సో దానికి సంబంధించి ఇక్కడ మీకు శాంపిల్ టెస్టులు ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా అదే కాకుండా ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి కావచ్చు, అండ్ అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ కోర్స్కి సంబంధించి జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో మరో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రజాప్రభుత్వంలో ఇప్పటికే సుమారుగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాల కల్పన అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ మీడియా పేజ్లో దీనికి సంబంధించిన పోస్ట్ అయితే వాళ్ళు చేశారు. So already two days back మనకు భట్టి విక్రమార్క గారు కూడా దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లయితే మనకు ప్రకటించారు. మరి ఈ ఉద్యోగాలనైనా కూడా ప్రభుత్వం త్వరగా భర్తీ చేస్తుందా లేదా అనేది చూడాలి. ఇప్పటికే మనకి ఇటువంటి ప్రకటనలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చేసింది, కాకపోతే వాటిని అయితే ఇంప్లిమెంట్ చేయట్లేదు. చూద్దాం మరి వీటినైనా కూడా భర్తీ చేస్తుందా లేదా అనేది వేచి చూడాలి. కానీ నెక్స్ట్ ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఆరోగ్య శాఖలో యాభై రెండు ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నలభై ఎనిమిది డెంటల్ అసిస్టెంట్ సర్జన్, నాలుగు స్పీచ్ ప్యాథాలజిస్ట్ పోస్టులు, ఈ వీటికి సంబంధించినటువంటి రెండు నోటిఫికేషన్స్ అయితే మనకు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే రిలీజ్ చేసింది. త్వరలో మరో ఆరు వేల పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి రెండు నోటిఫికేషన్లు అయితే విడుదలయ్యాయి. డెంటల్ అసిస్టెంట్ సర్జన్ కావచ్చు, ప్యాథాలజిస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు మనకు ఈ medical and health services recruitment board అయితే గురువారం రిలీజ్ చేయడం జరిగింది. సో దీనిలో మొత్తం యాభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇంకా ఇవే కాకుండా మరో ఆరు వేల పోస్టులు కూడా వాటికి సంబంధించిన భర్తీ ప్రణాళిక జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో మనం చూసినట్లయితే ఈ రాబోయేటువంటి ఆరు వేల ఉద్యోగాల్లో ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు పన్నెండు వందల ఎనభై నాలుగు ఉన్నాయంట. అదేవిధంగా మల్టీపర్పస్ ఫీమేల్ హెల్త్ అసిస్టెంట్ వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై, ఫార్మసిస్ట్ వచ్చేసి ఏడు వందల ముప్పై రెండు, నర్సింగ్ ఆఫీసర్స్ వచ్చేసి రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులు ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి భర్తీ కూడా జరగబోతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనకు వచ్చింది. ఇదే న్యూస్ మనం చాలా న్యూస్ పేపర్లు అయితే చూడవచ్చు. ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లు కూడా ఇచ్చారు. వైద్యుల కొరత తీరేలా పోస్టులకు సంబంధించినటువంటి రెండు నోటిఫికేషన్ రిలీజ్ చేశారని ఇచ్చారు. ఇక్కడ నేడో రేపో మూడు వందల డెబ్బై ఒకటి ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు కూడా పచ్చ జెండా రాబో పచ్చ జెండా ఊపబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే మెడికల్ డిపార్ట్మెంట్లో మనకు నిన్న రెండు నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఆ రెండు నోటిఫికేషన్ ద్వారా యాభై నాలుగు పోస్టులు ఏమో భర్తీ చేస్తున్నారు. ఇంకా ఆరు వేల పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్స్ రాబోతున్నట్లు ఇక్కడైతే చూడవచ్చు. వాటికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే వాటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఎస్ఎస్సి నుంచి మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Multi task tasking staff M T S కావచ్చు, హవల్దార్ పోస్టులకు సంబంధించి మనకు ఎస్ఎస్సి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. జూలై ఇరవై నాలుగో తేదీ వరకు వీటికి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. సో సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి వాటికి సంబంధించిన టెంటేటివ్ డేట్స్ కూడా ఇచ్చారు. దీనిలో మనకు ఈ వెయ్యి డెబ్బై ఐదు హవల్దార్ పోస్టులు ఉండగా ఎంటీఎస్ పోస్టులపై అయితే క్లారిటీ రావాల్సి అయితే ఉందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది eighteen to twenty five years మధ్య ఉన్నటువంటి పోస్టులకు ఈ ఎంటీఎస్ పోస్టులకు మీరు ఈ ఏజ్ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా హవల్దార్ పోస్టులకు సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ళ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇది మనకు అఫీషియల్ పీడిఎఫ్. దీనిలో మనకు వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్స్ కావచ్చు, అదేవిధంగా టెంటేటివ్ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంటీఎస్ పోస్టులకు మీరు జస్ట్ టెన్త్ క్లాస్ తోటి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. హవల్దార్ పోస్టులకు సంబంధించి కూడా టెన్త్ ఆర్ ఇంటర్మీడియట్ అయితే ఉంటుంది. నేను పూర్తి పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మీరు చూసినట్టయితే హవల్దార్ పోస్టులు వెయ్యి డెబ్బై ఐదు ఉన్నాయి. సో ఎంటీఎస్ పోస్టులు చాలా వేకెన్సీ అయితే ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ తోటి వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి సీజీఎల్ కావచ్చు, అదేవిధంగా సిహెచ్ఎల్ నోటిఫికేషన్స్ ఇప్పటికే రిలీజ్ అయ్యాయి. ఇది మనకు మూడో నోటిఫికేషన్. మనకు తెలంగాణలో ప్రాపర్ నోటిఫికేషన్స్ ఇప్పుడు లేవు కనుక ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నట్టు అభ్యర్థులు ఒకసారి ఈ సిలబస్ చూడండి. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఉన్నటువంటి టైంని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈ మూడు నోటిఫికేషన్స్ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. చాలా మంచి ఉద్యోగాలు ఇవన్నీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. సో ఒకసారి మీరు చూడండి, సిలబస్ మ్యాక్సిమం చాలా అంశాలు అయితే ఈక్వల్గా ఉంటుంది. ఏదైతే ఈక్వల్గా లేనటువంటి సిలబస్ను మీరు దాన్ని ఈ ఉన్నటువంటి టైంలో దానిపైన ఫోకస్ చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో వీటికి ప్రతి ఒక్కరైతే అప్లై చేయండి. నేను పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగాలు భర్తీ చేయాలని నాలుగున సచివాలయం ముట్టడి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రాష్ట్రంలో ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని కోరుతూ జూలై నాలుగో తేదీన సచివాలయాన్ని ముట్టడించనున్నట్లు మనకు తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ మోతీలాల్ నాయక్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని రేవంత్ రెడ్డి సర్కార్ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. ఈ ఐకాస ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన్ విజ్ఞాన కేంద్రంలో ఈ నిరుద్యోగ విద్యార్థి యువజన సంఘాలతో సమావేశం నిర్వహించారు. సో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి దీనికి సంబంధించి మద్దతు పలికినట్టు కూడా చూడవచ్చు. ఈ నెల అదే జూలై నాలుగో తేదీన సచివాలయ ముట్టడి అనేటువంటిది నిరుద్యోగ ఐకాస నేతృత్వంలో జరగబోతుందని ఇక్కడ ఒక news అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగ ద్రోహులు డౌన్ డౌన్ అంటే ఇక్కడ చూడవచ్చు. నినా నినాదాలతో దద్దరిల్లినటువంటి చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం గ్రంథాలయ పరిషత్ రాష్ట్ర చైర్మన్ నిలదీసినటువంటి అభ్యర్థులు. సో నిరుద్యోగుల నిరుద్యోగుల ద్రోహులు డౌన్ డౌన్ నినాదాలతో మనకు చిక్కడపల్లి ఉన్నటువంటి నగర కేంద్ర గ్రంథాలయం దద్దరిల్లినట్టు ఇక్కడ చూడవచ్చు. గురువారం గ్రంథాలయంలో అందుల కోసం ఏర్పాటు చేసినటువంటి బ్రెయిల్ సెక్షన్ను ప్రారంభించేందుకు రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ రియాజ్, నగర గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి కేసీ రెడ్డి, ఉపేందర్ రెడ్డి వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అనంతరం బయటకు వచ్చిన వారిని పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి నిరుద్యోగులు అభ్యర్థులు చుట్టుముట్టారు. సో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాతో కలిసి పోరాడి మీకు పోరాడిన మీరు పదవి రాగానే మమ్మల్ని మర్చిపోతారని నిలదీశారు. ముఖ్యమంత్రి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారంటున్నారు, ఎవరికి ఇచ్చారో చెప్పాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చిందా అని ప్రశ్నించారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు గాంధీ భవన్కు రావాలని చెప్పి రియాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా ఇక్కడ ఒక news మనం చూడవచ్చు. రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి అంటే ఇక్కడ ఒక news చూడవచ్చు. సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఇస్తామని చెప్పినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనా అయినని చెప్పేసి ఇక్కడ మనకు ఈ సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి అడిగినట్లుగా ఇక్కడ ఒక news చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ వెలుగు సక్సెస్లో మనకు రీసెంట్గా వచ్చినటువంటి ఎస్డిజిలో భారత్ యొక్క ర్యాంక్ వచ్చేసి తొంభై తొమ్మిదో ర్యాంక్ అని చెప్పేసి దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే స్కైరూట్ ఏరోస్పేస్ సలహాదారుడిగా ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఇస్రో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మాజీ చైర్మన్గా చేసినటువంటి సోమనాథ్ గారు ఈ స్కైరూట్ ఏరోస్పేస్ అనేటువంటి ప్రైవేట్ రంగ సంస్థకు గౌరవ సలహాదారుడిగా అయితే వివరించబోతున్నారంట. సో మనకి స్కైరూట్ అనేది చాలా అంశాల పరంగా వార్తల్లో ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ అంశాలు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇది చేపడుతున్నటువంటి ప్రయోగాలకు సంబంధించి గతంలో మనకు చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది కనుక ఒకసారి చదివేయడం ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇది వార్తల్లో ఉంది కనుక దీని గురించి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. విక్రమ్ వన్ అనేటువంటి రాకెట్ను ప్రయోగించడానికి స్కైరూట్ అయితే సిద్ధమవుతుందంట. సో ఈ రాకెట్తో ఉపగ్రహాలను భూకక్షలో ప్రవేశపెట్టవచ్చు. ఇస్రో నిర్వహించినటువంటి చంద్రయాన్ త్రీ కావచ్చు, ఆదిత్య ఎల్ వన్ కావచ్చు, ఆర్ఎల్విఎస్ఈఎక్స్ ఏదైతే మనకు రీయూజబుల్ లాంచ్ వెహికల్కి సంబంధించినటువంటి ఎన్నో ప్రయోగాలకు మనకు సోమనాథ్ గారు అయితే సారథ్యం వహించడం జరిగింది. సో వాటికి సంబంధించి కూడా ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ ర్యాపిడ్ రాగి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్రిషాట్ నుంచి మరో నూతన వంగడం, అరవై ఎనిమిది రోజుల్లోనే పంట చేతికి, ఏడాదికి ఐదు పంటలకు అవకాశం అంట. సులభ సాగు, అధిక దిగుబడి. సో మనకు మారినటువంటి జీవనశైలి, ఆహార అలవ అలవాట్ల కారణంగా ఎదురవుతున్నటువంటి అనేక సమస్యలకు సంపూర్ణ పోషక విలువలు ఉండేటువంటి చిరుధాన్యాలు పరిష్కారంగా మారాయి. సో క్రమేపీ అంటే వీటి వినియోగం పెరుగుతుండటంతో ఈ రాగులు కావచ్చు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఊదలు, సామలు, అరికెలు మరింత వినియోగంలోకి తెచ్చేందుకు విస్తృత పరిశోధనలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా మనకు ఏదైతే అంతర్జాతీయ మెట్ట ప్రాంతాల ప్రాంతాల పరిశోధన సంస్థ అయినటువంటి ఇక్రిసాట్ ఈ రాగులపై పరిశోధన చేసి మనకు ఈ ర్యాపిడ్ రాగి అనేటువంటి పేరిట ఒక కొత్త వంగడాన్ని అభివృద్ధి చేసిందట. ఇది అరవై ఎనిమిది రోజుల్లోనే పంట వస్తుంది. ఈ పేరు గుర్తుంచుకోవాలి, ర్యాపిడ్ రాగి అనే పేరు గుర్తుంచుకోవాలి. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారంటే ఇక్రిసాట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈ రకంగా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ విషయం అయితే ధావన్ పుస్తకంలో అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు క్రికెటర్ ధావన్ యొక్క పుస్తకం అయితే మార్కెట్లోకి రావడం జరిగింది. సో ఇటువంటి వాటికి సంబంధించి ఆ పుస్తకం ఇచ్చేసి అది ఎవరిదైనా అడుగుతారు, లేకుంటే అతని పేరు ఇచ్చేసి అతని యొక్క పుస్తకం పేరు ఏంటని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మనం చూసినట్లయితే the one cricket my life and more అనేటువంటి బుక్ ఎవరిది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు క్రికెటర్ అయినటువంటి శిఖర్ ధావన్కి సంబంధించిన బుక్ ఇది మార్కెట్లోకి అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి మీరు గుర్తుంచుకోండి, బుక్ పేరు గుర్తుంచుకోండి, అది ఎవరిది అనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ప్లాస్టిక్ నుంచి పారాసిటమాల్ అంటూ చూడవచ్చు. కొత్త సాంకేతికతను అభివృద్ధి చేసినటువంటి ఎడిన్బరో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. మనకు యూకేకి సంబంధించినటువంటి ఎడిన్బరో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఒక కొత్త ఆవిష్కరణ అయితే చేశారు. అదేంటంటే ప్లాస్టిక్ నుంచి పారాసిటమాల్ తయారు చేసేటువంటి ఒక పరిశోధన అయితే తీసుకురావడం జరిగింది. సో మనకి ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి కాలుష్య సమస్యల్లో ఒకటిగా ప్లాస్టిక్ ఉంది అండ్ దాన్ని నిర్మూలించడం పెద్ద సమస్య. అయితే పారాసిటమాల్ ఉత్పత్తి కోసం వాడేటువంటి ముడి పదార్థాలు కూడా కాలుష్య కారణమే. అయితే ఈ రెండు విభిన్న సమస్యలకు యూకేలో ఉన్నటువంటి ఏదైతే ఎడిన్బరో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఒకే పరిష్కారాన్ని కనుగొన్నట్టు ఇక్కడ చూడవచ్చు అనమాట. సో ఇది ఇక్కడ ఎవరు దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి అడుగుతారు. యూకేకి సంబంధించినటువంటి ఎడిన్బెరో అనేటువంటి యూనివర్సిటీకి సంబంధించిన శాస్త్రవేత్తలు దీన్ని తీసుకురావడం జరిగింది, అది గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే ఇంకా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మనం యూస్ఫుల్ కంటెంట్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు చూడండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.